Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా మన ఛానల్లో modak recipe ని చూపించబోతున్నానండి. ఇవి వినాయకునికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. ఈ మోదకాలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను వీటిని 2 రకాలుగా ప్రిపేర్ చేశాను. రెండూ కూడా ఈజీ ప్రాసెస్సే. మీరు ఈ మోదకాలను ఒకసారి ట్రై చేసి వినాయక చవితి రోజు వినాయకునికి నైవేద్యంగా సమర్పించి ఆయన అనుగ్రహం పొందాలని ఆశిస్తున్నాను. ఓకే, రెసిపీ చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను modak లోపల పెట్టే స్టఫింగ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకు గాను స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని, నెయ్యి కాస్త కరిగిన తర్వాత అందులోకి 1 కప్పు వరకు గ్రేట్ చేసిన పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. దీన్ని నేను తురుముకోలేదండి, ముక్కల్లా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను అంతే. ఈ విధంగా దగ్గరే ఉండి కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోకి అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు కొబ్బరికి అరకప్పు బెల్లం సరిపోతుందండి. మీరు ఇంకాస్త ఎక్కువ తినేటట్టయితే ముప్పావు కప్పు వరకు తీసుకోవచ్చు. ఈ విధంగా బెల్లాన్ని వేసిన తర్వాత కలుపుకుంటూనే మొత్తం బెల్లం అంతా కరిగేటట్టు కరిగించుకోవాలి. మనకి ఇది ఎక్కువసేపు ఏమీ పాకం అది ఏమీ రానవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచేసారంటే మనకి స్టఫింగ్ చాలా గట్టిగా అయిపోతుంది. కాబట్టి బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఈలోపు మనం ఇందులోకి కావాలంటే కాస్త వేయించిన డ్రై ఫ్రూట్స్ని అలాగే ఇలాచీ పౌడర్ని కూడా ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా నేను ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మోదక్లోనికి స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. దీనిని పక్కన పెట్టేసి చల్లారనిద్దాం. తర్వాత మోదకాలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండిని రెడీ చేసుకుందామండి. అందుకు గాను స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 1 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసిన తర్వాత అందులోకి ఒక 3 టీ స్పూన్ల వరకు షుగర్ని వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనకి పైన స్టఫింగ్ కూడా చప్పగా ఉండకుండా కాస్త స్వీట్గా ఉంటుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ రోలింగ్ బాయిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అందులోకి బియ్యపిండిని వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కప్పు వాటర్కి 1 కప్పు బియ్యపిండిని తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు పిండిని పక్కకు తీసేసానండి. ఎందుకంటే కంప్లీట్గా 1 కప్పు వాటర్కి 1 కప్పు బియ్యపిండిని వేసామంటే మనం మోదకాలు చేసుకునేటప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయండి ఎక్కువ. అందుకని 1 కప్పుకి కాస్త తగ్గించి, అంటే 1 టేబుల్ స్పూన్ తగ్గించి నేను వేశాను. చూస్తున్నారు కదా, బియ్యపిండిని వేసిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా కంటిన్యూస్గా మిక్స్ చేస్తున్నట్లయితే ఈ కన్సిస్టెన్సీలో పిండి మిక్స్ అవుతుందండి. ఇప్పుడు మూతను ఉంచి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. వేడి కాస్త చల్లారిన తర్వాత మనం మోదకాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ప్లేట్లోకి తీసుకుని చపాతీ పిండిని మనం ఏ విధంగా అయితే ప్రెస్ చేస్తూ కలుపుకుంటామో అదేవిధంగా ఇలా మనం కలుపుకున్నట్లయితే ఎటువంటి క్రాక్స్ రాకుండా మోదకాలు రెడీ అవుతాయి. చూడండి, కాస్త వేడిగానే ఉంది పిండి. ఇలా వేడిగున్నప్పుడు కలుపుకుంటేనే మిక్స్ అవుతుందండి. చల్లారిపోయిన తర్వాత సరిగా మిక్స్ అవ్వదు. ఇలా పిండిని స్మూత్గా రెడీ చేసుకుని పక్కన పెట్టి ఉంచండి. ఈలోపు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదండి, దానిని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి లోపల స్టఫ్ చేయడానికి. మనం ఈ విధంగా ఉండ చేసినట్లయితే పర్ఫెక్ట్గా ఉండ కట్టాలండి. ఆ విధమైన కన్సిస్టెన్సీలో మనం ఈ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువసేపు స్టవ్ మీద ఉడికించేసామంటే పొడి బారిపోతుందండి. మొత్తం బెల్లం కొబ్బరి కూడా పొడి బారినట్టు అయిపోతుంది. కాబట్టి బెల్లం కరిగిన వెంటనే మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే మంచిది. ఇప్పుడు మోదకాలని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బియ్యపిండి ముద్దను తీసుకుని చేతికి కాస్త నెయ్యి రాసుకుని మోదకాలని ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రౌండ్ బాల్లా చుట్టుకుని ఈ విధంగా ప్రెస్ చేసి మధ్యలో స్టఫింగ్ పెట్టడానికి అనుకూలంగా ఒక గిన్నెలాగా తయారు చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వెడల్పుగా చేసిన పిండిలోకి మధ్యలో స్టఫింగ్ని పెట్టి ఇలా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా పెట్టి పిండిని పైకి తీసుకెళ్ళి modak షేప్ వచ్చేటట్టు ఇవ్వాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేస్తుంటాం కదండి, అందరికీ ఇలా చేయటం కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. మనకి బయట మార్కెట్లో modak మోల్డ్స్ దొరుకుతాయండి. అలాంటివి తెచ్చుకున్నారనుకో ఇంకా ఇటువంటి ఏమీ కష్టం లేకుండా అందులోకి పిండిని పెట్టేసి స్టఫింగ్ని పెట్టేసామంటే షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాంటిది తీసుకోండి. లేదు అంటే మనం ఇలా కూడా చక్కగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, modak షేప్ ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో రకంగా మనం మోదక్ని రెడీ చేసుకుందాము. డిఫరెంట్ షేప్స్లో ఈ మోదకాలని మీరు ట్రై చేయించండి. అంటే రౌండ్గా, పొడుగ్గా ఇలా. తర్వాత వచ్చేసి కాస్త సింపుల్గా తయారు చేసుకుందామండి మోదక్ని. ఈ విధంగా పిండిని తీసుకుని కాస్త ఫ్లాట్గా చేసి మధ్యలో స్టఫింగ్ని పెట్టి చుట్టూరు ఉన్న పిండిని పైకి తీసుకెళ్ళి పైన కాస్త modak షేప్ ఇవ్వండి. అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది ఇలా అయితే. ఈ విధంగా మధ్యలో కాస్త చాకుతో ఘాట్లు పెట్టుకున్నారంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మోదకాలని మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా అన్ని మోదకాలను కూడా ఒకదాని తర్వాత ఒకటి మనకి నచ్చిన షేప్లో ఒత్తుకుంటే వినాయకునికి ఎంతో ప్రీతికరమైన బియ్యపిండి మోదకాలు ఈజీగా రెడీ అయిపోతాయండి. మనం తీసుకున్న ఒక కప్పు పిండికి 9 నుంచి 10 వరకు మోదకాలు రెడీ అవుతాయండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలండి వీటిని. అందుకు ఒక ఇడ్లీ గిన్నెని తీసుకుని దాని అంతటికి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి మొత్తం పట్టేటట్టు అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న మోదకాలన్నింటినీ ఇందులో చక్కగా ఒకదానికొకటి అంటుకుపోకుండా సర్దుకోవాలండి. మరి ఒకదాని మీద ఒకటి పెట్టేశామంటే షేప్ అవుట్ అయిపోతాయి. కాబట్టి కాస్త దూర దూరంగా ఈ విధంగా పెట్టినట్లయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి అందులోకి గిన్నెని పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు స్టీమ్ అవనివ్వండి. 15 నిమిషాల తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేసేయండి. వేడివేడిగా ఉన్నప్పుడు ఇడ్లీ పాత్రలోని తీసారంటే మోదకులు విడిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి వేడి చల్లారిన తర్వాత తీసి వినాయకునికి నైవేద్యంగా సమర్పించండి. సో నెక్స్ట్ వచ్చేసి కోవా మోదక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అందుకు గాను స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి ఒక అర లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోండి. పాలని వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగొచ్చే వరకు మరిగించండి. ఇలా పాలు పొంగొచ్చినప్పుడు పాలపైన మేగడని, చుట్టూ కట్టిన మేగడని కూడా పాలలోకి వేస్తూ కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇదే విధంగా పాలు సగం అయ్యే వరకు మరిగించుకోవాలండి. పొంగుతున్నప్పుడు మేగడని పాలలో వేస్తూ కలుపుతూ చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగించుకునే టైంలో మనం పక్కన వేరే పని చేసుకుంటూ మరిగించుకోవచ్చు, మధ్య మధ్యలో కలుపుతూ, ప్రాబ్లం ఏం లేదండి. పాలు ఒక 2 పొంగులు వచ్చి కాస్త చిక్కగా అయిన తర్వాత అందులోకి ఒక అరకప్పు వరకు పాల పొడిని వేస్తున్నానండి. పాల పొడిని వేయడం వల్ల మనకి కోవా తొందరగా తయారైపోతుంది. చూస్తున్నారు కదా, పాలు ఇంకాస్త చిక్కగా తయారయ్యాయి. పాల పొడిని వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా సగానికి వచ్చిన తర్వాత అందులోకి అరకప్పు వరకు పంచదారని వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు పంచదారని వేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత మాత్రం పాలని దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా ఫుడ్ కలర్ని వేసానండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నట్లయితే దాన్ని తీసుకోండి, మంచి కలర్ వస్తుంది. చూస్తున్నారు కదండి, కోవా మరి కాస్త దగ్గర పడింది. ఈ విధంగా చుట్టూతా ఉన్న మేగడని స్క్రాచ్ చేస్తూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేస్తున్నానండి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసి అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, కోవా కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఈ టైంలో దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేసి కలర్ చేంజ్ అయిపోతుందండి. కోవా ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. లేదా మీరు కొద్దిగా కోవాని చేతిలో తీసుకుని ఈ విధంగా ఉండ చుట్టినట్లయితే అది మన చేతికి అంటుకోకుండా చక్కగా రౌండ్గా ఉండవుతుందండి. అలాంటి కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చల్లారిన తర్వాత కోవా మరి కాస్త తిక్కుగా తయారవుతుంది. ఇప్పుడు ఈ కోవాని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా నేతిలో వేయించి తీసుకుంటున్నానండి, ఈ మోదకాల్ని తయారు చేసుకునేటప్పుడు మధ్యలో పెట్టడానికి అన్నమాట. ఇప్పుడు కోవా మోదక్స్ని రెడీ చేసుకుందాము. కొద్దిగా కోవా తీసుకుని రౌండ్గా చుట్టుకొని తర్వాత చేతి మీద కాస్త ఫ్లాట్గా చేసి ఇప్పుడు మధ్యలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని పెట్టి క్లోజ్ చేసేసి మరలా రౌండ్ బాల్లా చుట్టుకొని ఆ తర్వాత మెల్లిగా modak షేప్ని ఇవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏ విధంగా అయితే ఇస్తున్నానో అదే విధంగా అన్నమాట. ఇదే విధంగా మరలా కోవాని తీసుకొని కాస్త ఫ్లాట్గా చేసి మధ్యలో డ్రై ఫ్రూట్స్ని పెట్టి క్లోజ్ చేసి తిరిగి మరలా బాల్లా చుట్టుకొని తర్వాత ఈ విధంగా modak షేప్ వచ్చేటట్టు మనం ఒత్తుకోవాలి. ఇంకాస్త అందంగా కనిపించడం కోసం ఇక్కడ నేను చాకుతో కాస్త గీతల్లా పెడుతున్నానండి. అంతే, కోవా modak చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అన్నిటినీ ఈ విధంగానే మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, కోవా కంప్లీట్గా చల్లారే వరకు ఈ విధంగా షేప్ని చేయకూడదండి. కాస్త వేడిగా ఉన్న షేప్ అవుట్ అయిపోతాయి. కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాతే modak షేప్ ఇవ్వాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక్కడ నేను ఈ కోవా మోదక్లోకి స్టఫింగ్గా ఇంతకుముందు చేసిన కొబ్బరి బెల్లం స్టఫింగ్ ఉంది కదండి, దాన్ని పెట్టి కూడా చేశాను. చాలా బాగుందండి, అలా కూడా ట్రై చేయొచ్చు. చూస్తున్నారు కదండి మోదక్లు ఎంత చక్కగా వచ్చాయో. మీరు ఈ వినాయక చవితికి ఈ 2 రకాల మోదక్లు రెడీ చేసి వినాయకునికి సమర్పించి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందాలని ఆశిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.